నమస్తే వెల్కమ్ టు స్ట్రాగర్ టీవీ ముందుగా హెడ్లైన్స్ చూద్దాం ఎస్సీ ఎస్టీ కులాల రీసెర్చ్ స్కాలర్షిప్ లను పునరుద్ధరించాలి డాక్టర్ పెరిమళ్ళ రామకృష్ణ ఖమ్మం వ్యవసాయ మార్కెట్ లో నూతన నిర్మాణాలకు ప్రతిపాదన సిద్ధం చేయాలని అధికారులను ఆదేశించిన మంత్రి తుమ్మల నాగేశ్వరరావు కేంద్ర హోం సహాయ మంత్రి బండి సంజును మర్యాదపూర్వకంగా కలిసిన ఖమ్మం జిల్లా అధ్యక్షుడు గల్లా సత్యనారాయణ విలేకర్పై తప్పుడు కేసు పెట్టిన సీఏ సస్పెండ్ ఏపీలో పెన్షన్ పంపిణీ కీలక అప్డేట్ తేటగుట్టిలోని టీడీపీ కార్యాలయంలో ప్రెస్ మీట్ ఏర్పాటు చేసిన మాజీ మంత్రి పొలిటిక్ బ్యూరో సభ్యులు ఎనమల రామకృష్ణుడు గర్భిణీ స్త్రీపై ఆటో డ్రైవర్ కుటుంబ సభ్యులు దాడి రేపు కుప్పంకు సీఎం చంద్రబాబు నేటి నుంచి రాష్ట్ర వ్యాప్తంగా జూడాల సమ్మె టీ ట్వంటీ వరల్డ్ కప్ సూపర్ ఎయిట్ లో నేడు ఆస్ట్రేలియాతో భారత్ ది హన్మకొండ జిల్లా సర్క్యూట్ హౌస్ లోని ఆర్ అండ్ బి గెస్ట్ హౌస్ లో జాతీయ ఎస్టీ కమిషన్ మెంబర్ హుస్సేన్ నాయక్ ని జిల్లా ఎస్సీ డిపార్ట్మెంట్ చైర్మన్ డాక్టర్ పెరిమల రామకృష్ణ కలిశారు ఎస్సీ ఎస్టీ కులాలపై రీసెర్చ్ చేసే విద్యార్థులకు కేంద్ర ప్రభుత్వం స్కాలర్‌షిప్ నిలిపివేయడం దారుణమన్నారు అన్నారు. पीएचసీ చదవ యువతి యువకులకు స్కాలర్‌షిప్ పునరుద్ధించేలా చర్యలు తీసుకోవాలని కోరారు. అనంతరం సానుకూలంగా స్పందించిన జాతీయ ఎస్టీ కమిషన్ మెంబర్ రేపు ప్రధాని మోడీతో మీటింగ్ ఉందని వారితో మాట్లాడి తప్పకుండా ఇది అమలు చేసే విధంగా చేస్తానని హుస్సేన్ చెప్పడం చాలా ఆనందంగా ఉందని రామకృష్ణ తెలియజేశారు. అందరికీ నమస్కారం. నేను డాక్టర్ permutations రామకృష్ణ కాంగ్రెస్ పార్టీ జాతీయ ఎస్టీ కమిషన్ సభ్యులు హుస్సేన్ నాయక్ గారిని కలిసి గత ఎనిమిది సంవత్సరాల నుండి కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం ఎస్సీ ఎస్టీలు వారి కులాలపై జరుగుతున్న రీసెర్చ్ చేసే పిల్లలకు స్కాలర్షిప్స్ ఆపివేయడం చాలా దారుణం ఎందుకంటే వారి కులాలపై రీసెర్చ్ జరుగుతూనే వాళ్ళ కుల పుట్టుక వారి ఆర్థిక స్థితిగతులు వారి చదువు వారి అన్ని రకాలుగా ఏ విధంగా అభివృద్ధి చేస్తే వారు బాగుపడతారు వారు ఆర్థికంగా ఏ విధంగా ఉంటారు చదువులు ఎలా తీసుకుపోవాలనేది కంప్లీట్ వాటి మీద జరగాల్సిన అవసరం ఉంది కానీ ఒక కుట్రపూరితమైన చర్యతో వారిని వారి కులాలను ఇంకా అదే విధంగా ఉంచి ఇంకా అనగదొక్కాలనే ఉద్దేశంతో స్కాలర్షిప్ ఆప్ చేయడం జరిగింది ఖమ్మం వ్యవసాయ మార్కెట్ లో నూతన నిర్మాణాలకు ప్రతిపాదనలు సిద్ధం చేయాలని అధికారులు మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ఆదేశించారు పదిహేను ఎకరాల విస్తీర్ణంలో మార్కెట్ ఉండగా ఉమ్మడి జిల్లాల నుంచే కాక ప్రాంతాల నుంచి మిర్చిని తీసుకొస్తుండడంతో ఇక్కట్లు ఎదురవుతున్నాయి ఈ విషయాన్ని పరిగణలోకి తీసుకున్న మంత్రి మార్కెట్ల నూతన నిర్మాణ ప్రతిపాదనలు సిద్ధం చేయాలని ఆదేశించారు ఈ మేరకు నూట కోట్ల రూపాయల అంచనాలతో అధికారులు సిద్ధం చేసిన ప్రతిపాదనలు శనివారం పరిశీలించిన ఆయన మార్పులు చేర్పులపై సూచనలు చేశారు కేంద్ర హోం సహాయ మంత్రిగా నూతనంగా పార్టీలు చేపట్టిన బండి సంజయ్ను బీసెపి ఖమ్మం జిల్లా అధ్యక్షుడు గల్లా సత్యనారాయణ శనివారం కలీంనగర్లో మర్యాదపూర్వకం కలిశారు అనంతరం ఆయన సన్మానించి శుభాకాంక్షలు తెలిపారు ఖమ్మం జిల్లాలో పరిటన చేయాలని కోరగా పార్లమెంట్ సమావేశాలు అయిపోగానే త్వరలో ఖమ్మం వస్తానని చెప్పినట్టు గల్లా తెలిపారు ఆయన వెంట లీగల్ సెల్ రాష్ట్ర నాయకులు సుక్కల వెంకటగుప్తా గుప్తా తదితరులు ఉన్నారు విలేకరుపై తప్పుడు కేసు పెట్టిన సీఏ సస్పెండ్ అయిన ఘటన ఖమ్మం పట్టణంలో చోటు చేసుకుంది ఖమ్మం స్థానిక విలేకరు ఇంట్లో తుపాకీ తుట్టలు దొరికినట్లుగా తప్పుడు కేసులను సీఏ శ్రీధర్పై ఎత్తగా అధికారులను దుర్వినియోగం చేసి పోలీసు గౌరవాన్ని దెబ్బతీసే విధంగా వ్యవహరించిన సీఏ సస్పెండ్ చేస్తూ ఐజీ రంగనాథ్ ఉత్తర్వులు జారీ చేశారు పెన్షన్ పంపిణీలో ఎలాంటి ఇబ్బందులు లేకుండా చర్యలు చేపట్టాలని అధికారులకు ఎంఎస్ఎంఈ సెట్ ఎన్ఆర్ఐ వ్యవహారాల శాఖ మంత్రి కొండపల్లి శ్రీనివాస్ ఆదేశించారు పెన్షన్ పెంచిన మొత్తం నాలుగు వేల రూపాయలతో పాటు ఏప్రిల్ మే జూన్ బకాయిలు వెయ్యి రూపాయలు చొప్పున మొత్తం జూలై ఒకట ఏడు వేల రూపాయలు అందించడానికి అన్ని ఏర్పాట్లు చేయాలని అధికారులకు మంత్రి సూచించారు నూతన పాస్ పుస్తకాలను పెంచడం తో పాటు అందించాలన్నారు బులెటిన్ లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం ఆర్ యు లుకింగ్ గ్రీన్ మ్యాచ్ స్టూడియో ఫర్ రెంటల్ पर्पస్ ఫర్ ఆల్ టైప్ ఆఫ్ వీడియో షూట్స్ వి ఆర్ ప్రొవైడింగ్ యు 4K కెమెరా సెటప్ Video Editing, VFX and 3D, Anchors, Makeup Room, these are the all features which we are providing you. And also we will provide outdoor green match studio setup. Come with concept and go with product, one step for your all media worries. For advanced booking contact us 988 533 double one seven. కాకినాడ జిల్లా తొలి నియోజవర్గ పరిధిలో గల తేటకుంటులోని టీడీపీ కార్యాలయంలో మాజీ మంత్రి పొలిటిక్ బ్యూరో సభ్యులు ఎనమల రామకృష్ణు ప్రెస్ మీట్ ఏర్పాటు చేశారు ఈ కార్యక్రమంలో బీజేపీ రామకృష్ణ టీడీపీ సత్యనారాయణ టీడీపీ సీనియర్ నాయకులు కోడి రమణ టీడీపీ శ్రీనివాస్ రాజు తగ్గల్లో పాల్గొన్నారు నమస్కారం గత ఐదు సంవత్సరాల్లో బదులుగానే రాజకీయ పార్టీలు అదేవిధంగా వివిధ రకాలైనటువంటి సంస్థలు అనేక రకాలైనటువంటి ఐదు సంవత్సరాల యొక్క రాక్షస పాలనలో అనేక ఇబ్బందులకి గురయ్యారు ప్రజల యొక్క దివ్యంతో ప్రభుత్వం మారడమే కాకుండా ప్రజలందరూ కోరుకున్నది ఒక మార్పు రావాలని మార్పు అంటే గత ఐదు సంవత్సరాల్లో జరిగినటువంటి అకృత్యాల నుంచి దౌర్జన్యాల నుంచి ఒక సుపరిపాలన రావాలనేటువంటి ప్రజలు కోరుకుని మార్పు తీసుకొచ్చారు గత ఐదు సంవత్సరాల్లో ఉండేటువంటి వరస్ట్ గవర్నెన్స్ ఎప్పుడు కూడా అటువంటి గవర్నెన్స్ చూడలేదు నేను దాదాపు నలభై ఒక్క సంవత్సరం నాకు దీనిపై ఆటో డ్రైవర్ కుటుంబ సభ్యులు దాడి చేసిన ఘటన తిరుపతి జిల్లాలో చోటు చేసుకుంది గత ఆరు నెలలకు ముందు వేణి అనే అమ్మాయికి జరిగిన దారుణం తాజాగా వెలుగులోకి వచ్చింది ర్భిణిస్ట్రీ అనేటువంటి ఆమె దారి హాస్పిటల్ కి చేరగా తన బిడ్డకు కడుపులో ఉన్నప్పుడు తలపై గాయం తగిలింది ఆ గాయం వల్ల ఎడమకాలు అంగవైకల్యంతో పుట్టాడు దీనిపైన గతంలో పోలీసు అధికారులు ఎఫ్ఐఆర్ నమోదు చేశారు దయచేసి తన బిడ్డకు న్యాయం చేయవలసిందిగా బాధ్యతలు కోరారు సీఎం చంద్రబాబు తన సొంత నియోజకవర్గం కుప్పంలో రేపు ఎల్లుండి పర్యటించున్నారు దీనికి సంబంధించిన షెడ్యూల్ ను అధికారులు తాజాగా విడుదల చేశారు రేపు మధ్యాహ్నం పన్నెండు ముప్పై నిమిషాలకు కుప్పం చేరుకునున్న సీఎం అక్కడ ఉన్న ట్యాంటు ప్రారంభిస్తారు రాత్రి ఆరుంపై అతిథి గృహంలో బస్ చేస్తారు ఎల్లుండి ప్రజల నుంచి విజ్ఞప్తులు స్వీకరిస్తారు ఆ రోజు సాయంత్రం తిరిగి అమరావతి చేరుకుంటారు నేటి నుంచి తెలంగాణ జూనియర్ డాక్టర్లు నిరవధిక సమ్మకు దిగుతున్నారు రాష్ట్ర ఎమర్జెన్సీ మిన్హా ఓపీ సర్జరీలు వార్డ్స్ నిలిపివేస్తున్నట్లు జూడ అసోసియేషన్ తెలిపింది గ్రీన్ ఛానల్ ఏర్పాటు చేసి ప్రతి నెల స్టెఫెన్ చెల్లింపు సూపర్ స్పెషాలిటీ సీనియర్ రెసిడెంట్లకు ఒకటి లక్షల గౌరవ వేతనం వంటి డిమాండ్ పరిష్కరించాలని లేకపోతే సమ్మె ఉద్యుతం చేస్తామని ప్రకటించింది టీ వరల్డ్ కప్ సూపర్ ఎయిట్ లో భాగంగా ఇవాళ భారత్ ఆస్ట్రేలియా తలపండు ఉన్నాయి సెయింట్ లూసియాలోని డారన్ సామి స్టేడియంలో రాత్రి ఎనిమిది గంటలకు మ్యాచ్ ప్రారంభం కానుంది ఈ మ్యాచ్ లో టీమిండియా గెలిస్తే సెమీఫైనల్ బెర్త్ ఖరారు చేసుకుంటుంది ఆసిస్ ఓడితే టోర్నీ నుంచి నిష్క్రమించనుంది కాగా గతేరీ డబ్ల్యూటీసీ ఫైనల్ ఓడియే వరల్డ్ కప్ ఫైనల్ లో భారత్ ఆస్ట్రేలియా ఓడించిన సంగతి తెలిసిందే దీనికి ప్రతీకారం తీర్చుకోవాలని ఫ్యాన్స్ కోరుకుంటున్నారు బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి ఎస్సీ ఎస్టీ కులాల రీసెర్చ్ స్కాలర్షిప్ లను పునరుద్ధరించాలి డాక్టర్ పెరిమళ్ళ రామకృష్ణ నూతన నిర్మాణాలకు ప్రతిపాదన సిద్ధం చేయాలని అధికారులను ఆదేశించిన మంత్రి తుమ్మల నాగేశ్వరరావు కేంద్ర హోం సహాయ మంత్రి బండి సంజయ్ మర్యాద పూర్వకంగా ఖమ్మం జిల్లా అధ్యక్షుడు గల్లా సత్యనారాయణ తేటగుట్టిలోని టీడీపీ కార్యాలయంలో ప్రెస్ మీట్ ఏర్పాటు చేసిన మాజీ మంత్రి పొలిటి బ్యూరో సభ్యులు ఎనమల రామకృష్ణుడు గర్భిణీ స్త్రీపై ఆటో డ్రైవర్ కుటుంబ సభ్యులు దాడి రేపు కుప్పం కో సీఎం చంద్రబాబు నేటి నుంచి రాష్ట్రవ్యాప్తంగా వ్యాప్తంగా జూడాల సమ్మె టీ ట్వంటీ వరల్డ్ కప్ సూపర్ ఎయిట్ లో నేడు ఆస్ట్రేలియాతో భారత్ డి यूवी वर्ल्ड बुल्टनर बेस्ट कीप वाचिंग स्ट्रावे टीवी